I was built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna
Hi friends, welcome to madeena Talks. చాలామంది ఏంటంటే వీడియోస్లో నా హెయిర్స్ చూసి, అక్క మీరు ఏం యూస్ చేస్తూ ఉంటారు, హెయిర్ అంత హెల్తీగా ఉంది, మీరు ఈ మధ్య ఆవులు పెంచుకుంటున్నారు కదా, అయినా కూడా మీరు ఇంత హెల్తీగా ఎలా మెయింటైన్ చేస్తున్నారు, మీరు ఎండకి వెళ్తారు, వానలో తడుస్తారు, గడ్డికి వస్తారు, అన్ని పనులు చేస్తారు, అయినా హెయిర్ అనేది ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఎలా మీరు కేర్ తీసుకోగలుగుతున్నారు అనేసి చాలామంది కామెంట్స్లో నన్ను అడుగుతున్నారు. అలాగే లైవ్లో కూడా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు నన్ను అడుగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళందరి కోసం ఈరోజు నా పర్సనల్ ఇంగ్రీడియంట్ని నేను మీతో షేర్ చేస్తానమాట. సో ఏంటి ఆ ప్రోడక్ట్ అంటే కనుక మామా ఎర్త్ వల్ల rosemary hair growth scalp serum అనమాట. సో దీన్ని కనుక మనం యూస్ చేస్తే మనకి ఎటువంటి హెయిర్ డ్యామేజ్ అనేది ఉండదన్నమాట. ఒకవేళ కనుక మీకు హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటే అది కూడా క్యూర్ అయిపోయి మీకు హెయిర్ అనేది హెల్తీగా రీగ్రోత్ అవుతుందన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు, నాకు బేబీ హెయిర్ అనేది చాలా ఉందన్నమాట. సో ఇది రావటానికి గల కారణం ఏంటంటే ఈ మామా ఎర్త్ వల్ల రోజ్మెరీ హెయిర్ స్కాల్ప్ సీరం అనమాట. సో ఇదైతే కనుక నాకు ఎండకి వెళ్ళినప్పుడు అలాగే ఈ వాతావరణం మారినప్పుడు చాలా హెయిర్ అనేది లాస్ అయిందనమాట. ఎప్పుడైతే నేను ఈ ఆయిల్ని యూస్ చేశానో అప్పుడు నాకు ఈ హెయిర్ అనేది తిరిగి రీగ్రోత్ అవ్వడం స్టార్ట్ అయింది. సో దీన్ని వారానికి 2 సార్లు వాడతాను. ఇది అప్లై చేసిన తర్వాత 1 డే తర్వాత నేను ఈ షాంపూ అనేది యూస్ చేస్తానన్నమాట. ఇది కూడా మామా ఎర్త్ వాళ్ళదే యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ అనమాట. సో ఇదైతే కనుక చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. ఈ ఆయిల్ వాడిన తర్వాత ఈ షాంపూ తోటి నేను తలస్నానం చేస్తాను. ఆ తర్వాత ఈ కండిషనర్ ఉంది కదా, ఇది కూడా మామా ఎర్త్ వల్ల యాంటీ హెయిర్ ఫాల్ కండిషనర్ అనమాట. సో దీన్ని అప్లై చేసుకునేసి నేను నా హెయిర్ అనేది కోమ్ చేసుకుంటాను. దాని ద్వారా ఏంటంటే నా ఊడిపోయిన హెయిర్ మొత్తం కూడా తిరిగి రీగ్రోత్ అయిందండి. నా బేబీ హెయిర్ చూస్తే కనుక మీకు ఫుల్గా అర్థమవుతుంది. సో 6 మంత్స్ నుంచి దీన్ని వాడాను, నాకు ఫుల్గా నమ్మకం వచ్చిన తర్వాత నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉంటుందో అటువంటి వాళ్ళు ఏంటంటే ఈ సీరం ఉంది కదా, సో దీన్ని ఇక్కడ మనకు పాపిట ఉంటుంది కదా, అట్లా ఇట్లా తీసేసి మొత్తం ఇలా అప్లై చేసుకునేసి ఇట్లా మనం మసాజ్ లాగా చేయాలన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు మొత్తం కూడా మన తల లోపలికి వెళ్ళి మనకు ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో దాన్ని క్యూర్ చేస్తుంది అనమాట. సో కొంతమందికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది తలలో సరిగ్గా జరగకుండా కూడా మీకు హెయిర్ ఫాల్ అనేది అవుతుంది, హెయిర్ అనేది సరిగ్గా రీగ్రోత్ అవ్వదన్నమాట. సో ఆ బ్లడ్ సర్క్యులేషన్ని కరెక్ట్గా ఇది మెరుగుపరుస్తుంది అనమాట. సో దాని ద్వారా మనకు hair loss అనేది తగ్గిపోయి హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి అనగైన్ అలాగే మేతి దానాతోటి తయారు చేస్తారు. ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ అనేటివి ఉండవు కాబట్టి మనం ధైర్యంగా ఈ ప్రోడక్ట్ని అయితే తీసుకోవచ్చు. సో దీన్ని యూజ్ చేసిన తర్వాత షాంపూతో మనం హెయిర్ వాష్ చేసుకునేసి కండిషనర్ కనుక మనం అప్లై చేసినట్టయితే మనకు ఎక్సలెంట్గా hair growth అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో న్యాచురల్గా ఏంటంటే మామా ఎర్త్లో ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకు చాలా వరకు మంచి డిస్కౌంట్లో లభిస్తాయన్నమాట.
ఒకవేళ మీకు అందులో ఉన్నటువంటి డిస్కౌంట్ కాకుండా మీకు మళ్ళీ డిస్కౌంట్ కావాలి, అప్ టు 20% వరకు మీకు డిస్కౌంట్ కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నా కూపన్ కోడ్ కనుక మీరు యూజ్ చేసినట్టయితే మీకు 20% వరకు డిస్కౌంట్ లభిస్తుంది. సో మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి కూపన్ కోడ్ని యూజ్ చేసుకునేసి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసుకునేసి మీకున్నటువంటి హెయిర్ ఫాల్ మొత్తాన్ని కూడా ఇప్పుడే తగ్గించుకునేసి హెయిర్ని రీగ్రోత్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా?